హాయ్ అండి, నేను మీ పారుని. We are the big fan of great and legend చిరంజీవి గారు. మేము శంకర్ వరప్రసాద్ గారు సినిమాకి రిలీజ్కి వచ్చేసామండి. మరి చూడండి, మేము ఎంత బిగ్ ఫ్యానో. నేను భూమి ఈ సినిమాలో పాటలకి షార్ట్స్ పెట్టామండి. మరి చూసండి, మరి ఆలస్యం చెయ్యొద్దు. ఇక చిరంజీవి గారి డాన్సెస్ అంటే అడగొద్దండి, మరి సూపర్ అండి. చిరంజీవి గారు డాన్సెస్ వెయ్యాలంటే చాలా గుండె ధైర్యం ఉండాలండి. అతని స్టెప్స్ వెయ్యాలంటే మరి ఇంకా అడగొద్దండి. ఒక్కొక్క పాట ఉందండి, సూపర్ అండి. సురేఖ నువ్వు కేక, సూపర్ కదండి ఆ సాంగ్. నిజంగా చిరంజీవి గారు పక్కన యాక్ట్ చేసే అవకాశం మాలాంటి వాళ్ళకి వస్తే ఇంకా అడగొద్దండి. ఆ ఆనందానికి అంతులే ఉండవు కదండి. 70 ఏళ్ల వయసులో కూడా 20 ఏళ్ల వయసులాగే డాన్స్ వేస్తున్నారంటే దానికి ఇవ్వాలండి అతనికి హ్యాండ్సప్ కొట్టాలి మరి. చిరంజీవి గారి పక్కన యాక్ట్ చేసే అవకాశం మనలాంటి వాళ్ళకి వస్తే నిజంగా దేవుడి పక్కన వేసినట్టే ఉంటుందండి. Bye bye.